మూడు ముళ్ల బంధం ఎపిసోడ్ తొమ్మిది వందల డెబ్బై. హలో ఫ్రెండ్స్, స్టోరీ నచ్చితే తప్పకుండా కామెంట్ చేయండి, వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇంకా స్టోరీలోకి వెళ్ళిపోదాం. వసు తన చెంపపై ఉన్న విరాస్ చేతిని పట్టుకుని తన చేతిలో ఒక వస్తువు పెట్టగానే విరాస్కి ఏమీ అర్థం కాక దాని వైపు చూస్తూ వెంటనే వసుని వదిలేసి తన చేతి వైపు చూస్తూ అలాగే బొమ్మలాగా ఉండిపోతాడు. వసు చాలా ఎమోషనల్గా విరాస్ వైపు చూస్తూ బావా అని చిన్నగా పిలుస్తుంది. విరాస్ వెనుక ఉన్న చైర్లో అలాగే కూర్చుని పోతాడు. ఇద్దరి మధ్య నిశ్శబ్దం అలుముకుంటుంది. కొన్ని క్షణాల తర్వాత వసు విరాస్ షోల్డర్పై చేతిని వేసి బావా అని పిలవగానే విరాస్ ఒక్కసారిగా లేచి వసుని గట్టిగా హగ్ చేసుకుంటాడు. విరాస్ కంట్లో కన్నీళ్లు వస్తూనే ఉంటాయి. వసు కూడా చాలా ఎమోషనల్గా ఏడుస్తూ ఉంటుంది. తర్వాత విరాస్ వసు చెంపపై చేతులు వేసి, నిజంగానా మనం పేరెంట్స్ అవుతున్నామా, నేను నాన్నని అవుతున్నానా అని చాలా ఎమోషనల్గా అడుగుతాడు. వసు అవును అన్నట్టు తన తలని ఊపుతుంది. తను కూడా అప్పటికే చాలా ఎమోషనల్లో ఉండటం వల్ల మళ్ళీ వెంటనే విరాస్ వసుని హగ్ చేసుకుని, నమ్మలేకపోతున్నాన్రా, ఇంత త్వరగా మన లైఫ్లో ఈ మూమెంట్ వస్తుంది అని అనుకోలేదు. అసలు ఎలా మాట్లాడాలో, నా ఫీలింగ్స్ని ఎలా షేర్ చేసుకోవాలో కూడా అర్థం కావడం లేదు. ఈ ఫీలింగ్స్ అస్సలు వర్ణించలేకుండా ఉన్నది. మనం పేరెంట్స్ కాబోతున్నాం, నువ్వు అమ్మవి కాబోతున్నావు, నేను నాన్నని కాబోతున్నాను. నా లైఫ్లో ఇలాంటి రోజు వస్తుంది అని అనుకోలేదని విరాస్ చాలా ఎమోషనల్ అవుతూ ఉంటాడు. తర్వాత వసుని దూరం జరిపి వసు చెంపపై చేతులను వేసి తన నుదుటిన చిన్నగా ముద్దు పెట్టుకుంటాడు. Thank you రా, thank you very much, ఇంత మంచి గుడ్ న్యూస్ చెప్పావు తెలుసా అని మళ్ళీ వసుని ముద్దు పెట్టుకుని తర్వాత వసు నుంచునే ఉందని వెంటనే వసుని ఎత్తుకుని పక్కనే ఉన్న సోఫాలో కూర్చోబెడతాడు. వసు ముందు మోకాళ్లపై కూర్చుని కొన్ని క్షణాలు వసు వడిలో తల పెట్టుకుని అలాగే పడుకుంటాడు విరాస్. తన ఫీలింగ్స్ని ఎలా షేర్ చేసుకోవాలో కూడా తనకి అర్థం కావడం లేదు. తన కళ్ళ ముందు ఒక్కసారిగా తన జీవితం మెదులుతుంది. తను చిన్నప్పటి నుండి ఎన్ని ప్రాబ్లమ్స్ని ఫేస్ చేశాడో, తన తల్లి తనని ఏ విధంగా ట్రీట్ చేసేదో, తన పేరెంట్స్ దూరమైన తర్వాత తను ఒక అనాథగా ఉండి ఎన్ని బాధలు పడ్డాడో, తర్వాత అందరికీ దూరంగా ఉంటూ తన మనసుని ఒక రాయిలాగా మార్చుకుని ఒక రాక్షసుడిలాగా మారి మాఫియాలోకి వెళ్ళడం ప్రతిదీ తన కళ్ళ ముందు మెదులుతుంటే విరాస్ కళ్ళల్లో నుండి కన్నీళ్ళు వస్తూనే ఉంటాయి. చిన్నప్పటి నుండి కన్న తల్లిదండ్రులు తన పిల్లలని జాగ్రత్తగా చూసుకుంటే ఇలా ఒక వ్యక్తి చీకటి కోణంలోకి అడుగు పెట్టాల్సిన అవసరం ఉండదు కదా అని విరాస్కి చాలా బాధగా అనిపిస్తుంది. వసుకి విరాస్ ఫీలింగ్స్ నెమ్మదిగా అర్థమవుతూ ఉంటాయి. కానీ విరాస్ని ఆ టైంలో తను డిస్టర్బ్ చేయాలని అనుకోదు. విరాస్ తలలో తన చేతులని పెట్టి చిన్నగా నిమురుతూ ఉంటుంది. కొన్ని క్షణాల తర్వాత, బావా నీ ఫీలింగ్స్ నాకు అర్థమవుతున్నాయి, కానీ ఇప్పుడు నువ్వు అవన్నీ ఆలోచించి ఇంకా బాధపడడం కరెక్ట్ కాదు అని వసు బాధగా అంటుంటే విరాస్ లేచి వసు వైపు చూస్తూ, లేదురా, నువ్వు నేను పడిన బాధలు మన పిల్లలు పడకూడదు, ఎవరు కూడా వాళ్ళని వేలు పెట్టి చూపించకూడదు. నీ పేరెంట్స్ చేసిన తప్పు వల్ల నువ్వు చిన్నప్పటి నుండి ఎన్నో బాధలని అనుభవించావు. అలాగే నా పేరెంట్స్ ఆలోచన లేకుండా ఆవేశంలో తీసుకున్న నిర్ణయం వలన నేను నా లైఫ్లో ఎన్నో బాధలని అనుభవించాల్సి వచ్చింది, ఒంటరిగా జీవితాన్ని గడపాల్సి వచ్చింది. కానీ నా పిల్లలకి ఎప్పటికీ అటువంటి పరిస్థితి రానివ్వను. నువ్వు నేను మనిద్దరం కలిసి వాళ్ళకి ఎటువంటి ప్రాబ్లం లేకుండా చూసుకుందాం అని విరాస్ చాలా ఎమోషనల్గా చెప్తుంటే వసు అవును అన్నట్టు తన తలని చిన్నగా ఊపుతుంది. అవును, అసలు నువ్వు ప్రెగ్నెంట్ అని ఎలా గెస్ చేసావని విరాస్ ఆశ్చర్యంగా అడుగుతుంటే, బావ నాకు పీరియడ్స్ రావడం లేదు, అయితే నాకు కరెక్ట్ టైంకి రావు కాబట్టి నేను కొన్ని రోజుల నుండి అంతగా పట్టించుకోలేదు. కానీ ఎందుకో ఈరోజు అనిపించింది పీరియడ్స్ రాకపోవడం అంటే మళ్ళీ ఏదైనా ప్రాబ్లం వచ్చిందేమో అని ముందు భయపడ్డాను. కానీ తర్వాత ఆలోచించాను. అందుకే ఒకసారి కన్ఫర్మ్ చేసుకుంటే బాగుంటుంది అని అనిపించింది. అది నిజం అవ్వాలి అని ఎంతలా కోరుకున్నానో తెలుసా? అది నిజం అయితే నీ కళ్ళల్లో కనిపించే సంతోషం చూడాలని ఎంతలా ఆరాటపడ్డాను. నేను అనుకున్నట్టుగానే టెస్ట్ చేసుకోగా పాజిటివ్ వచ్చింది. అసలు మొదట నేను చాలా షాక్ అయ్యాను. నిజంగా ఆ టైంలో నువ్వు నా పక్కనుంటే నా ఫీలింగ్స్ని చూసేవాడివి. కానీ గుడ్ న్యూస్ మొదట నీతోనే షేర్ చేసుకోవాలని అనిపించింది. అందుకే ఎవరికి చెప్పకుండా ఒంటరిగా నీ దగ్గరికి వచ్చేసాను అని వసు చెప్తుంటే, విరాజ్ వసు వైపు చూస్తూ, ఇంకొకసారి ఎప్పుడు ఒంటరిగా రాకు వసు, ఒక్క ఫోన్ నాకు చేస్తే నిన్ను కళ్ళ ముందు ఉండేవాడిని కదా. అయినా ఇంత గుడ్ న్యూస్ పెట్టుకుని ఒంటరిగా ఎలా జర్నీ చేసావు, ఎలా వచ్చావు అని విరాజ్ అడుగుతుంటే, నువ్వు కార్ డ్రైవింగ్ నేర్పించావు కదా బావా, అందుకే కారులో వచ్చాను. ఆల్రెడీ మన సెక్యూరిటీ వాళ్ళు గేటు దగ్గర ఆపి అడిగారు, ఎక్కడ నీకు ఇన్ఫామ్ చేస్తారేమోనని నేనే వాళ్ళకి చెప్పొద్దు అని చెప్పాను అని వసు చెప్తుంటే, వసు ప్లీజ్ నీకు లాస్ట్గా చెప్తున్నాను, ఇంకొకసారి ఇలా ఒంటరిగా సెల్ఫ్ డ్రైవింగ్ చేసుకుని రావాలని అస్సలు ప్రయత్నించకు. అంతేకాకుండా సెక్యూరిటీని కూడా నాకు చెప్పకుండా ఆపడం లాంటి ప్రయత్నాలు చేయకు. ఒక్క ఫోన్ చేయొచ్చు కదరా, వెంటనే ఎంత బిజీగా ఉన్నా నీ కోసం అన్నీ పక్కన పెట్టి నేను రానని అనుకున్నావా? ఇంత హ్యాపీనెస్ని షేర్ చేసుకోవడం కోసం అంత దూరం నుండి ఒంటరిగా వచ్చావా అని విరాజ్ అంటుంటే, ఏమో బావా, ఆ టైంలో నాకు ఏమీ ఆలోచించే పరిస్థితిలో లేను. ఈ విషయం వెంటనే నీకు చెప్పాలి, ఈ హ్యాపీనెస్ని నీతో షేర్ చేసుకోవాలి, అదే ఆలోచించాను అని వసు చెప్తుంటే, నేను చెప్తున్నాను జాగ్రత్తగా విను. ఇప్పటి నుండి నువ్వు చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండాలి. నా మాట కాదను అని అన్నావంటే అస్సలు ఊరుకోను. ఈ డేస్ మనకి చాలా ఇంపార్టెంట్ రా. అందులో నువ్వు జాగ్రత్తగా ఉండడం, నీ హెల్త్ ప్రతిదీ నాకు చాలా ఇంపార్టెంట్. ఈ రోజుతో ఈ మెగా ప్రాజెక్ట్ కూడా కంప్లీట్ అయిపోయింది. రేపటి నుండి మన బేబీ పుట్టే వరకు, తర్వాత కూడా నేను నీ పక్కనే ఉంటాను. నా లైఫ్లో ఈ డేస్ని అస్సలు మిస్ చేసుకోనరా. నా బేబీతో నీతో నా ప్రతి మూమెంట్ నేను షేర్ చేసుకోవాలి. ఈ హ్యాపీనెస్ని నేను లైఫ్లో గుర్తుపెట్టుకోవాలి అని విరాజ్ చెప్తుంటే వసు చిన్నగా నవ్వుతుంది. తర్వాత విరాజ్ విక్రమ్కి వైష్ణవికి కాల్ చేసి వసు ప్రెగ్నెంట్ అని చెప్తాడు. విక్రమ్ వైష్ణవికి చాలా హ్యాపీగా అనిపిస్తుంది. విరాజ్ మాటల్లో అర్థమవుతుంది విరాజ్ ఎంత హ్యాపీగా ఉన్నాడని. వెంటనే విక్రమ్ వైష్ణవి ఇద్దరు కూడా విరాజ్ వాళ్ళ ప్యాలెస్కి స్టార్ట్ అవుతారు. విరాజ్ విలియమ్స్ని మేనేజ్మెంట్ టీంతో మాట్లాడమని చెప్పి వసుని తీసుకుని ప్యాలెస్కి చేరుకుంటాడు. వసు ప్రెగ్నెంట్ అని తెలియగానే పార్వతి గారు, ధర్మేంద్ర, నీరజ అందరూ ఒక పండగలాగా ఫీల్ అవుతారు. మరోపక్క విక్రమ్ వైష్ణవి ఇద్దరు కూడా విరాజ్ ప్యాలెస్కి చేరుకుంటారు. హలో ఫ్రెండ్స్, నెక్స్ట్ పార్ట్ ఈరోజు నైటే వస్తుంది. ఈరోజు టూ ఎపిసోడ్స్ వస్తాయి. రేపు మార్నింగ్ ఫోర్కి ఇంకో ఎపిసోడ్ వస్తుంది. రేపు ఈవినింగ్లోగా ఈ మూడు ముళ్ళ బంధం స్టోరీ ఏం చేస్తున్నా, షార్ట్ స్టోరీ ఇస్తున్నా కానీ రేపటిలోగా స్టోరీ అయితే ఎండ్ అయిపోతుంది. బాబుతో బిగ్ స్టోరీ చేయడం కుదరడం లేదు. మళ్ళీ కామెంట్స్ చేయకండి లాస్ట్ ఎపిసోడ్ అని. అందుకే ఇంకొక టూ త్రీ ఎపిసోడ్స్లో ఈ స్టోరీ.